హాయ్ అండి, మాది Sri Lakshmi Sarees Center, షాప్ నంబర్ 22, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్డు, గుంటూరు అండి. ఈరోజు కుబేర పట్టు శారీస్ చూపిస్తున్నాము. అతి తక్కువ ధరలో, లో ప్రైస్లో మంచి క్వాలిటీ పట్టు చీర విత్ వర్క్ బ్లౌజ్ కూడా వస్తాయండి. బ్లౌజ్కి వర్క్ కూడా వస్తుంది. కుబేర పట్టు శారీస్, శారీ పింక్ కలర్ అండి, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్ విత్ వర్క్. 550 రూపాయలు, 550 రూపాయలు మాత్రమే, అతి తక్కువ ప్రైస్లో. మీరు ఎక్కడ కనుక్కున్నా ఈ రేటుకి కుబేర పట్టు శారీస్ ఎవరు ఇవ్వరండి. ఈ వీడియో చివరి దాకా చూస్తే మంచి మంచి డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్లో మీరు మంచిగా తీసుకోవచ్చు.
పింక్కి గ్రీన్ బార్డర్ అండి. వైన్ కలర్కి ఆరెంజ్ కలర్ అండి. కుబేరి పట్టు, ఇది సిల్వర్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ అండి. ఆరెంజ్కి చిలక పచ్చ వచ్చిందండి. ఇది పళ్ళు. కేవలం ఇదిగోండి బ్లౌజ్ వచ్చి ఇలా ఉందండి. కేవలం 550 అండి శారీస్. కుబేరి పట్టు మిస్ చేసుకోవద్దండి. శారీస్ ఎంత బాగుందంటే అంత బాగుంది, క్వాలిటీ ఎంత బాగుండిద్దండి. రెడ్కి గ్రీన్ బార్డర్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. నావీ బ్లూకి సిల్వర్ వచ్చిందండి డిజైన్. సన్న డిజైన్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి అసలుకి. కేవలం వచ్చి 550 మేడం, మిస్ చేసుకోవద్దు. ఇది రత్నావళి కలర్కి పింక్ వచ్చిందండి. బ్లౌజ్ పింక్ బ్లౌజ్ అండి. ఏమండి సేల్స్ చేస్తున్న వాళ్ళకి చాలా బంపర్ ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు. అమ్ముకున్న వాళ్ళకి చాలా తక్కువ అండి. 550కి అయితే ఈ శారీస్ అసలు రావట్లేదండి. చాలా బాగుంది. అదిగో సన్న డిజైన్స్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ పింక్కి గ్రీన్ బార్డర్ వచ్చిందండి. చిలక పచ్చకి పింక్ బార్డర్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్లౌజ్ చూడండి, వర్క్ వచ్చింది, ఎంత వర్క్ వచ్చిందో చూడండి అండి. ఇలా బ్లౌజ్ కి హ్యాండ్స్ కి ఇలా వర్క్ వచ్చిందండి దీనికి.
రాయల్ బ్లూకి పింక్ వచ్చిందండి. బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ అండి ఇది. మా షాప్ నెంబర్ మళ్ళీ చెప్తున్నాను మేడం, శ్రీ లక్ష్మీ శారీస్ అండి, వైష్ణవి కాంప్లెక్స్ 22వ నెంబర్ షాప్ అండి, గుంటూరు మంగళగిరి రోడ్డు. ఇదిగోండి, దీనికి కూడా చిలక పచ్చకి పింక్ బార్డర్ అండి. దీనికి కూడా బ్లౌజ్ ఇలాగ వర్క్ వచ్చింది మేడం. మిస్ చేసుకోవద్దండి, 550 మేడం. సేల్ చేసుకున్న వాళ్ళకి చాలా ఈజీగా ఉంది కండి. ఇదిగోండి క్లాత్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి, కుబేరి పట్టు. అదే అంత ముందు ఈ శారీస్ వచ్చి 1500 1300 అమ్మిన శారీస్, కానీ దసరా ఆఫర్ కోసం కేవలం 550 పెట్టాం మేడం. గుర్తు పెట్టుకోండి. మీకు కలర్స్ కావాల్సిన కలరు మార్క్ చేసి పంపించండి, మిస్ చేసుకోవద్దు. అయ్యో అయిపోయినాయి అని అనుకోవద్దు మేడం. నావీ బ్లూకి చిలక పచ్చ వచ్చిందండి. అసలు ఎంత బాగుందంటే అలా బాగుందండి. ఈ కాంబినేషన్కి అసలు రాదండి. అది సిల్వర్లో వచ్చిందండి, చిలక పచ్చకి నావీ బ్లూ. అదిగో బార్డర్ చూడండి ఎంత వచ్చిందో, నెమలి వచ్చి అసలు బార్డర్ ఎంత బాగుందో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరూ పంపించండి మేడం. మా షాప్కి వచ్చి చూస్తానన్నా పర్లేదు madam. Guntur Vaishnav complex, shop number వచ్చి 22 ఉంది. బచ్చల పండు కలర్కి ఆరెంజ్ కలర్ వచ్చింది మేడం. బ్లౌజ్ కూడా ఇదిగోండి. అసలు శారీస్ అసలు ఎంత అంటే అంత బాగుంది మేడం. 550కి అసలు ఈ శారీస్ ఎవరు పెట్టలేదు మేడం, అంత బాగున్నాయండి. నావీ బ్లూకి పింక్ బార్డర్ అండి. బ్లౌజ్ పింక్ బ్లౌజ్ వచ్చింది మేడం. కొరియర్ ఛార్జ్ సపరేట్ అండి. ఇదిగోండి బ్లూకి గోల్డ్ బార్డర్ వచ్చిందండి. మస్టర్డ్ ఎల్లో పైతానీ బార్డర్ లాగా వచ్చిందండి. పళ్ళు ఎంత రిచ్గా ఉందంటే అంత రిచ్గా ఉందండి. దీనికి బ్లౌజ్ చూడండి, గోల్డ్ బ్లౌజ్ ఇచ్చాడు. కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉండిద్దండి. మీకు ఎక్కడికి పంపించాలన్నా అక్కడికి పంపిస్తామండి. బస్కి వేయమన్నా, కొరియర్ చేయమన్నా, ఇంటి దాకా పంపించాలన్నా పంపిస్తామండి. శ్రీ లక్ష్మీ శారీస్ అండి, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి, మంగళగిరి రోడ్డు. మా షాప్ నెంబర్ వచ్చి 22వ నెంబర్ షాపు. ఇక్కడికి వచ్చి మీకు జాకెట్ ముక్కలైనా, లంగాలైనా, శారీస్ అయినా, మెటీరియల్స్ అయినా ఏదైనా సరే అన్నీ ఉంటాయి మేడం. ఇది లేదు అనుకోకుండా ఉంటాయి మేడం. మీరు లైక్ చేయండి, చక్కగా తీసుకోండి. ఇక్కడికి వచ్చి తీసుకున్నా కానీ పర్లేదు మేడం, మిస్ చేసుకోవద్దు ఈ శారీస్కి మటుకి. 550 మేడం. శారీస్ వచ్చి 550 గుర్తుపెట్టుకోండి. Sri Lakshmi sarees centre, shop number వచ్చి 22 అండి.
ఇదిగోండి, పింక్కి చిలక పచ్చ వచ్చిందండి. సిల్వర్ అండి ఈ కలరు. పిస్తా గ్రీన్కి నావీ బ్లూ వచ్చిందండి. బ్లౌజ్ డిజైన్స్ కానీ కలర్ కానీ మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను మేడం. పింక్కి నావీ బ్లూ వచ్చిందండి. అసలు ఇంత తక్కువగా అసలు ఈ ధరకి ఎవరు ఇవ్వట్లేదు మేడం. 550 మేడం, మిస్ చేసుకోవద్దు. శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ అండి. షాప్ నెంబర్ వచ్చి 22 అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ వచ్చి ఇలా ఉండిద్దండి. దసరా ఆఫర్ కోసం అండి, దసరా కోసం పెట్టామండి, మిస్ చేసుకోవచ్చు. పండగ ఆఫర్ అండి ఇది. పండగ అయ్యో శారీస్ అయిపోయినాయి అని అనుకోవద్దండి. ప్రతి కస్టమర్లు మమ్మల్ని ఆదుకుంటున్నారు, చక్కగా చూస్తున్నారు, తీసుకుంటున్నారు. అయ్యో అయిపోయినాయి అని అడుగుతున్నారండి. అందుకే ముందే బుక్ చేసుకోమని చెప్తున్నామండి. ఇదిగోండి, ఇది సాఫ్ట్ పట్టండి. ఇది చూడండి అండి, క్లాత్ ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు ఈ క్లాత్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి కూడా 550 మేడం. బ్లౌజ్ ఇదిగోండి, ప్లెయిన్ వచ్చి చిన్న బార్డర్ ఇచ్చాడండి కింద హ్యాండ్స్ కి. ఈ రేట్ వచ్చి కూడా 550 మేడం, మిస్ చేసుకోవద్దు. ఏది మిస్ చేసుకోవచ్చు మేడం. ఏ కలర్ కావాలంటే ఆ కలర్కి మార్క్ చేసి పంపించండి. అయ్యో అయిపోయినాయి అనుకోవద్దు మేడం. కస్టమర్లు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోబాకండి. మీరు షాప్కి వచ్చినా కానీ పర్లేదండి. ఎల్లో కలర్కి రెడ్ బార్డర్ వచ్చిందండి. దీనికి బ్లౌజ్ చూడండి. ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదు మేడం, అంత బాగుంది ఐటమ్. శారీస్ వచ్చి 550 పడుతుంది మేడం. దీనికి గ్రీన్ అండి, గ్రీన్ మీద వచ్చి పింక్. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి నావీ బ్లూకి గోల్డ్ బార్డర్ వచ్చిందండి మస్టర్డ్ ఎల్లోలో. చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగోండి ఈ పళ్ళు వచ్చి పైతాని పళ్ళు లాగా వచ్చిందండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. బ్లౌజ్ వచ్చి